Akkineni hero Naga Chaitanya గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. అక్కినేని కుటుంబం నుండి మూడవ తరం హీరోగా తన చక్కని నటనతో లక్షలాది మంది అభిమానుల్ని సొంతం చేసుకున్నాడు. 2017లో samantha ని పెళ్లి చేసుకున్న naga chaitanya ఆ తర్వాత 4 ఏళ్లకు ఆమె నుండి విడాకులు తీసుకుని వార్తల్లో నిలిచాడు. ఇక ఆ తర్వాత sobhita dhulipalanu ప్రేమించి రెండో పెళ్లి చేసుకుని ప్రస్తుతం కొత్త జీవితాన్ని ప్రారంభించాడు. పెళ్లి తర్వాత naga chaitanya తండేల్ సినిమాతో భారీ విజయాన్ని తన ఖాతాలో వేసుకున్న విషయం తెలిసిందే. ఇక టైం దొరికినప్పుడల్లా తన భార్య శోభితతో కలిసి పలు వెకేషన్స్ కి వెళ్తూ ఫుల్ బిజీ అయిపోయాడు. గతంలో సోషల్ మీడియాలో పెద్దగా యాక్టివ్గా ఉండని చైతన్య ప్రస్తుతం సోషల్ మీడియాలో యాక్టివ్గా పోస్టులు పెడుతూ తన అభిమానులతో టచ్ లో ఉంటూ కనిపిస్తున్నాడు. అయితే రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న చైతన్య తన పర్సనల్ లైఫ్ గురించి పలు ఆసక్తికర విషయాలను పంచుకున్నాడు. పెళ్లి తర్వాత షూటింగ్స్ తో బిజీగా ఉండడం వల్ల శోభితాతో ఎక్కువ సమయాన్ని గడపలేకపోతున్నాను. ప్రొఫెషనల్ లైఫ్ లో ఎంత బిజీగా ఉన్నా కూడా కొంత సమయాన్ని మాకంటూ ప్రత్యేకంగా కేటాయించుకోవాలని రూల్స్ పెట్టుకున్నాము. 50 ఏళ్ళు వచ్చేసరికి నా భార్య పిల్లలతో సంతోషంగా ఉండాలి. ఒకరు లేదా ఇద్దరు పిల్లలు కావాలనుకుంటున్నాను. అయితే కొడుకు పుడితే రేసింగ్ నేర్పిస్తా, కూతురు పుడితే తన ఇష్టాలను ప్రోత్సహిస్తా. పిల్లలతో సమయం గడపాలని ఉంది. నేను ఎలాగైతే చైల్డ్హుడ్ ని ఎంజాయ్ చేశానో నా పిల్లలు కూడా అలాగే పెరగాలంటూ తన మనసులోని మాటను బయటపెట్టాడు చైతన్య. ఇక దీన్ని బట్టి చూస్తే త్వరలోనే naga chaitanya శోభితాలు పిల్లల గురించి గుడ్ న్యూస్ చెప్తారంటూ చర్చించుకుంటున్నారు నెటిజన్లు.